హాయ్ అండి, నా పేరు Vasanthi. Welcome to my YouTube channel. ఈరోజు నేను మీ మనసులో ఉన్న వ్యక్తి, పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, ఏమనుకుంటున్నారు అనేది చూద్దామండి. ఇది జనరల్ రీడింగ్ అండి, ఏ జెండర్కైనా ఇది రెజోనేట్ అవుతుంది అనమాట. మేల్ చూస్తే ఫీమేల్ కోసం అనుకోండి, ఫీమేల్ చూస్తే మేల్ కోసం అనుకోండి. మ్యారేజ్ అయిన వాళ్ళు, మ్యారేజ్ కాని వాళ్ళు ఎవరైనా చూడొచ్చు అనమాట. ఈ వీడియో అనేది ఎప్పుడు మీ ముందుకు వచ్చినా ఇది మీకు 60 to 70% అనేది ఇది మీకు రెజోనేట్ అవుతుందండి. ఇది పూర్తిగా కంప్లీట్ టైమ్లెస్ రీడింగ్ అనమాట. మీకు కనుక పర్సనల్ రీడింగ్ కావాలంటే స్క్రీన్ పైన నా నెంబర్ని ఇస్తానండి, మీరు దానికి కాంటాక్ట్ అవ్వచ్చు. పర్సనల్ రీడింగ్ అనేది పెయిడ్ అండి. మీకు కనుక ఆస్ట్రాలజీ పరంగా మీకు ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నట్లయితే అవి మ్యారేజ్ కానీ, జాబ్ కానీ, మీ కెరియర్ గురించి దేని గురించి అయినా అండి, ప్రశ్న ఏదైనా పర్వాలేదు. ఆస్ట్రాలజీ పరంగా మీ డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం చూసి మీరు చెక్ చేసుకోవాలి అనుకుంటే మీ డేట్ ఆఫ్ బర్త్ ప్రకారము చెక్ చేసి మీ జాతకాన్ని పరిశీలించి చెప్పడం అయితే జరుగుతుందండి. మీకు ఇప్పుడైతే రీడింగ్ అనేది స్టార్ట్ చేద్దాం. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు దాన్ని కాంటాక్ట్ అవ్వచ్చు. నెక్స్ట్ అయితే ఫస్ట్ మనం ఇక్కడ చూద్దామండి. ఫస్ట్ మీ పర్సన్ ఏం ఆలోచిస్తున్నారండి కరెంట్గా, వాళ్ళ ఎనర్జీస్ని చెప్తానమాట. వాళ్ళు చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ అనమాట. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ ఏం ఆలోచిస్తున్నారు చూసే వ్యూవర్స్ గురించి, చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ ఏం ఆలోచిస్తున్నారు చూసే వ్యూవర్స్ గురించి, వాళ్ళ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి యూనివర్స్, చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి. ప్లీజ్ యూనివర్స్ అండ్ ఏంజల్స్, చెప్పేది నేనే అయినా చెప్పించేది మీరే అవ్వాలి. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి, ప్లీజ్ యూనివర్స్ అండ్ ఏంజల్స్. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి, చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి, వాళ్ళు ఏం ఆలోచిస్తున్నారు చూసే వ్యూవర్స్ గురించి, ఏం చెప్పాలి అని అనుకుంటున్నారు. మీ పర్సన్ నేమ్ని మీరు 3 టైమ్స్ అనుకోండి, వాళ్ళతో ఉండే మెమరీస్ ఏం గుర్తు చేసుకోవచ్చు అనమాట. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ మనసులోని ఆలోచనలు ఏంటి, చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ మనసులోని ఆలోచనలు ఏంటి. 5 ఆఫ్ కప్స్ అని వస్తుందండి. నేను ఇక్కడ కార్డ్స్ అనేది పెడతాను, పెట్టినాక రీడింగ్ అనేది చూద్దాము. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది. 2 ఆఫ్ పెంటికల్. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది. King of wands. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది. Ace of cups. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది. 9 ఆఫ్ సోర్డ్స్. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది. క్యూన్ ఆఫ్ సోర్డ్స్. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ మనసులో ఏముంది. The fool card. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ మనసులో ఏముంది. 3 ఆఫ్ కప్స్ అండి.
Bottom of the deck వచ్చేసి 9 ఆఫ్ పెంటికల్ అని వస్తుంది, 8 ఆఫ్ సోర్స్ అని వస్తుంది, the world, 10 of pentacle అని వస్తుందండి. చూద్దాము. ఇప్పుడైతే రీడింగ్ చూద్దామండి. మీ పర్సన్ ఏం ఆలోచిస్తున్నారు ఏంటి అంటే మీ గురించి ఎక్కువ ఆలోచిస్తున్నారండి, థింకింగ్ అయితే చేస్తున్నారు అనమాట. ఇక్కడ మనకి ఏం కార్డు వచ్చిందంటే 9 ఆఫ్ సోర్స్ అని వస్తుందన్నమాట. ఓవర్ థింకింగ్ అనేది చేస్తున్నారు అన్నట్లు కనిపిస్తుంది అనమాట. ఎందుకో జగులు అవుతున్నారండి, ఏవో సిచ్యువేషన్స్ మధ్య జగులు అవుతున్నారు అనమాట. కన్ఫ్యూజ్ కూడా అవుతున్నారు. అంటే ఏ డెసిషన్ తీసుకోవాలో వాళ్ళకి అర్థం కావట్లేదు అనమాట. ఇక్కడ నాకు స్ట్రాంగ్గా ఎవరో ఒక పర్సన్ అయితే ఉన్నారు, వాళ్ళని కంట్రోల్ చేసే పర్సన్ వాళ్ళ లైఫ్లో అన్నట్లు కనిపిస్తుందండి. అది వాళ్ళ మదర్ అవ్వచ్చు, వాళ్ళ సిస్టర్ అవ్వచ్చు, లేకపోతే వాళ్ళ వదిన అవ్వచ్చు, ఎవరైనా అవ్వచ్చు అండి. లేదంటే ఎవరైనా ఒక థర్డ్ పార్టీ కూడా అవ్వచ్చు అనమాట. అంటే మీ పర్సన్ ఎవరితో అయినా ఫ్రెండ్లీగా ఉన్నా వాళ్ళైనా కంట్రోల్ చేస్తుండొచ్చు, ఫ్రెండ్షిప్ చేసేవాళ్ళు, లేదంటే ఎవరైనా అదర్ పర్సన్ అనమాట, రొమాంటిక్ థర్డ్ పార్టీ కూడా అవ్వచ్చు అనమాట. అటువంటి ఎనర్జీస్ అనేవి కనిపిస్తుంది. ఎవరో అయితే చాలా కంట్రోల్ చేస్తున్నారు, వాళ్ళ వల్ల జగ్గులు అవుతున్నారు అనమాట. ఏ డెసిషన్ తీసుకొని ముందుకు రాలేకపోతున్నారు అనమాట. వాళ్ళ వల్లే వీళ్ళు స్టక్ ఎనర్జీ కనిపిస్తుందండి. చాలా స్టక్ అయ్యారు వీళ్ళు, చాలా కంట్రోల్ చేయడం వల్ల వీళ్ళు ఏ డెసిషన్ తీసుకోలేకపోతున్నారు, ముందుకు రాలేకపోతున్నారు. అంత డేర్ అనేది కూడా వీళ్ళకి సరిపోవట్లేదు అన్నట్లు కనిపిస్తుంది అనమాట. ఈ ఎనర్జీస్ అనేవి ఇక్కడ కనిపిస్తున్నాయి అనమాట. మీ వైపు చాలా అట్రాక్షన్ ఉందండి మీ పర్సన్కి, చాలా అయితే చాలా అట్రాక్షన్ ఉందన్నమాట. మీది ఒక మదర్లీ నేచర్ అని అనుకుంటున్నారు, ఎవరిపైన డిపెండ్ అయ్యే పర్సన్ కాదనుకుంటున్నారు. మీరు ఒక రిచ్ పర్సన్ కూడా అయి ఉండొచ్చండి. ఇక్కడ నాకు ఎనర్జీస్లో అయితే అలానే కనిపిస్తుంది. అంటే రిచ్ పర్సన్, కొంతమంది రిచ్ అవ్వచ్చు, లేదంటే కొంతమంది రిచ్ కాకపోయినా అండి వాళ్ళ అంటే ఎవరి మీద డిపెండ్ అవ్వని పర్సన్ అనమాట. అంటే ఒక స్వాతంత్రం అనమాట, ఫ్రీగా ఉండే వ్యక్తి అనేది మీరనమాట. మీ ఎనర్జీస్ అనే అలా ఉన్నాయన్నమాట. అంటే మీరు చాలా స్వతంత్రంగా ఉంటారు అన్నట్లుగా నాకు వస్తున్న ఎనర్జీస్ అనమాట. మీ పర్సన్ అనేవాళ్ళు స్టక్ ఎనర్జీలో ఉన్నారనమాట. ఎందుకంటే వాళ్ళకి గతంలో వైపే వాళ్ళ చూపు అనేది ఉంది. ప్రస్తుతం ఉన్న దానికన్నా కూడా వాళ్ళు గతం వైపే ఆలోచిస్తున్నారు, కానీ ఆలోచనలో స్టక్ అయిపోతున్నారు అన్నట్లు కనిపిస్తుంది అనమాట. ఓవర్ థింకింగ్ అయితే చేస్తున్నారనమాట. ఏం చేయలేని పరిస్థితిలో ఆలోచించుకుంటా ఉండడం తప్పితే ఏం డెసిషన్ తీసుకోలేకపోతున్నారు అన్నట్లు కనిపిస్తుంది అనమాట. అంటే ఇక్కడ స్టక్ ఎనర్జీ అనేది ఎక్కువ కనిపిస్తుంది అన్నట్లు నాకు అనిపిస్తుంది. ఈ పర్సన్కి ధైర్యం కూడా సరిపోవట్లేదండి, ఆ డేర్ కూడా లేనట్లుగా ఉంది. అటువంటి ఎనర్జీస్ అనేవి ఇక్కడ కనిపిస్తున్నాయి అనమాట. అయితే ఆలోచనలు అయితే చేస్తారండి, ఎక్కువ ఓవర్ ఎమోషనల్ అవుతూ ఉంటారనమాట. అంటే ఎమోషనల్ పర్సన్ అనే ఎమోషన్ పర్సన్ లాగా కనిపిస్తుంది అనమాట మీ పర్సన్. ఇక్కడ ప్రాక్టికల్ రాలేదనమాట. మీ పర్సన్ ఎవరో ఉన్నారో వాళ్ళు ఎమోషనల్ పర్సన్ అనమాట. వాళ్ళ లైఫ్లో ఉన్న వాళ్ళు ప్రాక్టికల్ పర్సన్ అనమాట. ప్రాక్టికల్ పర్సన్ అంటే వాళ్ళకి ఎమోషన్స్ ఏం ఉండవండి. వాళ్ళు ఏం చెప్తారో అదే కరెక్ట్ అన్నట్టుగా వాళ్ళు ఫీల్ అవుతారు. ఏంది ప్రాక్టికల్గా ఉన్నోళ్ళు. అదే ఎమోషనల్గా ఉండే వాళ్ళైతే మాత్రం వాళ్ళు మంచి చెడులు అన్నీ ఆలోచించగలుగుతారు అనమాట. అటువంటి ఎనర్జీస్ అయితే ఇక్కడ కనిపిస్తున్నాయి అనమాట. వాళ్ళ లైఫ్లో ఉన్న కంట్రోల్ పర్సన్ మాత్రం కంప్లీట్గా ఇక్కడ ప్రాక్టికల్ పర్సన్ అన్నట్లు కనిపిస్తుంది అనమాట. వాళ్ళకి ఎమోషన్స్ ఉండవు కాబట్టి వాళ్ళు ఇవన్నీ ఏమి పట్టించుకోరు అన్నట్లు కూడా కనిపిస్తుంది అనమాట. వాళ్ళకి ఇవంతా ఒక నార్మల్ అనమాట. అటువంటి ఎనర్జీస్ అనేవి కనిపిస్తున్నాయి. మీ పర్సన్కి అయితే మీ వైపు రావాలని ఉందండి, అంటే స్ట్రాంగ్గానే నిలబడాలని ఉంది, కానీ వాళ్ళకి డేర్ మాత్రం లేదనమాట. స్ట్రాంగ్ డెసిషన్ తీసుకొని రావాలని ఇక్కడ ఆలోచిస్తున్నారనమాట. కానీ ఆ కంట్రోలింగ్ పర్సన్ వల్ల తీసుకోలేకపోతాను. కానీ ఆలోచనలో ఒక్కోసారి ఏం ఆలోచిస్తారు అంటే మాత్రం ఎలా అయినా సరే నేను నా పర్సన్కి ఆడికి వెళ్ళిపోవాలి, ఎన్ని స్ట్రగుల్స్ వచ్చినా వాటన్నిటిని ఫేస్ చేసుకొని లైఫ్ నేను బ్యాలెన్స్ చేసుకుంటూ ముందుకెళ్ళాలి అన్నట్లుగా ఆలోచిస్తూ ఉంటారనమాట. స్ట్రాంగ్ ఎనర్జీస్ అనేవి మీ పర్సన్లో ఉన్నాయి. అంటే వాళ్ళ యాటిట్యూడ్ అయితే ధైర్యవంతులే, కానీ వాళ్ళు డెసిషన్ తీసుకునే విషయానికి ఆడికి వచ్చేసరికి కొంచెం భయపడుతున్నారు అన్నట్లు కనిపిస్తుంది. కానీ ఎలాగైనా సరే ఎన్ని ఆబ్స్టికల్స్ వచ్చినా సరే ధైర్యంగా ముందుకు రావాలని మాత్రం చూస్తున్నారు అనమాట. అంటే వాటిని అన్నింటినీ ఫేస్ చేసుకోవాలి, బ్యాలెన్స్ చేసుకోవాలి అన్నట్లుగా చూస్తున్నారు అనమాట. అట్లా కనిపిస్తుంది అనమాట. ఇక్కడ ఎనర్జీస్ అనేవి చాలా నిద్రలేని రాత్రులు గడుపుతున్నారండి. ఓవర్ థింకింగ్ చేస్తున్నారు. ఒక్కొక్కసారి వీళ్ళకి చాలా బర్డన్గా అనిపిస్తూ ఉంటుంది అనమాట. బాగా బాగా బర్డన్గా ఫీల్ అవుతూ ఉంటారనమాట. అంటే వర్క్ ఎంత పని చేస్తున్నా కానీ పగలు నైట్ టైంకి వచ్చేసరికి ఎక్కువ మీ ఆలోచనలు రావడం, మీరు మిమ్మల్ని మిస్ అవ్వడం అనేది జరుగుతూ ఉందన్నమాట. అందుకే ఎక్కువగా కలలు రావడం, చెడ్డ కలలు కూడా వస్తూ ఉండొచ్చు అనమాట. అంటే బ్యాడ్ డ్రీమ్స్ కూడా వస్తూ ఉండొచ్చు ఈ పర్సన్కి. లేదంటే మీరు గుర్తొచ్చి సడన్గా నిద్రలో నుంచి లేవడం, ఇటువంటి ఎనర్జీస్ అనేవి మీ పర్సన్లో కనిపిస్తున్నాయి అన్నట్లు నాకు ఇక్కడైతే ఎనర్జీస్ వస్తున్నాయి అనమాట. అయితే మీ పర్సన్ ఒక్కొక్కసారి కొంచెం ఇన్మెచ్యూర్గా ప్రవర్తిస్తూ ఉంటారండి వీళ్ళు. అందుకని వీళ్ళ లైఫ్లో ఉన్న వాళ్ళు కూడా వీళ్ళని చాలా కంట్రోల్ చేస్తూ ఉంటారనమాట. అంటే నీ ఆలోచనలు ఇప్పుడు ఒక రకంగా ఉంటాయి, ఇంకొంతసేపటికైతే ఇంకో రకంగా ఉంటాయి, అంటే ఇది మారుతూ ఉంటాయి. నువ్వు ఒక చైల్డ్గా బిహేవ్ చేస్తూ ఉంటావు అన్నట్లుగా వీళ్ళని పట్టించుకోరనమాట. మీ అంటే వాళ్ళ లైఫ్లో ఉన్న వాళ్ళు అదర్ పర్సన్ ఎవరైతే ఉన్నారో మధ్య అంటే వీళ్ళని కంట్రోల్ చేసే వాళ్ళు వీళ్ళ ఫీలింగ్స్ని అర్థం చేసుకోరు. ఎందుకు అర్థం చేసుకోరు అంటే వీళ్ళు మెంటాలిటీ అనేది ఒకే స్ట్రాంగ్గా ఉండట్లేదు అనమాట ఇక్కడ. అంటే ఇప్పుడు ఒకలాగా బిహేవ్ చేస్తున్నారు, ఇంకొంచెం సేపటికి ఇంకో రకంగా వీళ్ళ మూడ్ స్వింగ్స్ అనేవి మారిపోతూ ఉంటాయి. అందువల్ల కూడా వీళ్ళ ఎమోషన్స్ని వాళ్ళు పట్టించుకోవట్లేదు అన్నట్లు కూడా కనిపిస్తుంది అనమాట. అంటే వీళ్ళది ఒక చైల్డ్హుడ్ మెంటాలిటీ, అంటే వీళ్ళు ఏం మాట్లాడతారో వీళ్ళకే తెలియదు అన్నట్టుగా వాళ్ళు పెద్ద కేర్ చేయరు అన్నట్లు కనిపిస్తుంది అనమాట. ఈ పర్సన్ అనమాట మిమ్మల్ని ఫాస్ట్లో కొంచెం మీ చైల్డ్హుడ్ మెంటాలిటీ తోటి మిమ్మల్ని కూడా కొంచెం రిలేషన్లో కొంచెం వాల్యూ ఇవ్వకుండా ఇన్మెచ్యూర్గా ప్రవర్తించుంటారండి. అటువంటి ఎనర్జీస్ కూడా ఇక్కడ కనిపిస్తూ ఉన్నాయన్నమాట. వాటన్నిటిని గుర్తు చేసుకుంటున్నారనమాట.
వాళ్ళు ఎలా అయితే మీ పట్ల బిహేవ్ చేశారో అవన్నీ కూడా గుర్తు చేసుకొని చైల్డ్హుడ్ మెంటాలిటీ తోటి అవన్నీ గుర్తు చేసుకొని కూడా ఇప్పుడు బాధపడుతున్నారు అన్నట్లుగా ఇక్కడ కనిపిస్తుంది అనమాట. ఇక్కడ వచ్చిన ఎనర్జీస్ అయితే కనిపిస్తున్నాయి. మీతో ఉంటే చాలా హ్యాపీగా ఉంటుంది, చాలా సంతోషంగా ఉంటుంది అనే ఆలోచనలు అయితే మీ పర్సన్కి ఉన్నాయి అన్నట్లు కనిపిస్తుంది అనమాట. చాలా హ్యాపీనెస్ అనమాట. వాళ్ళు అంత హ్యాపీనెస్ అనేది ఇంకెవరి దగ్గర వాళ్ళకి లైఫ్లో దొరకదు అని వాళ్ళు ఫీల్ అవుతున్నారు అనమాట. మీతో ఉంటేనే చాలా హ్యాపీనెస్ ఉంటుంది అన్నట్లు కూడా ఫీల్ అవుతున్నారు అన్నట్లు కనిపిస్తుంది. సైకిల్ అనేది స్పిన్ అనేది చేంజ్ అవ్వాలి, మళ్ళీ నెగిటివ్ సిచ్యువేషన్స్ ఏమి ఉండకూడదు నా లైఫ్లో, నా లైఫ్ అనేది ఎప్పుడు బాగుపడిద్ది అనే విధంగా కూడా వీళ్ళు ఆలోచిస్తున్నారు అనమాట. ఫాస్ట్ వైపు ఎక్కువగా ఆలోచిస్తున్నారండి. ఫాస్ట్ వైపు చూసినప్పుడు మీరే వాళ్ళకి గుర్తొస్తున్నారు అన్నట్లు కూడా కనిపిస్తుంది అనమాట. మీతోటి ఫ్యామిలీని ఇమాజినేషన్ చేసుకుంటున్నారు కొంతమంది అయితే. లేదంటే మీ వాళ్ళ పెద్దవాళ్ళతో డిస్కస్ చేయొచ్చండి, లేదంటే ఫ్రెండ్స్తో కూడా డిస్కస్ చేయొచ్చు అనమాట. మీ విషయం గురించి చెప్పొచ్చు అనమాట. అటువంటి ఎనర్జీస్ అనేవి కనిపిస్తూ ఉన్నాయి అన్నట్లు కనిపిస్తుందండి. అంటే మీ గురించి ఎక్కువ చెప్పడం కూడా జరుగుతుంది అనమాట. అంటే బయట వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి అయితేనేమి మీ గురించి చెప్పడం, లేదంటే వాళ్ళ ఫ్రెండ్స్కి ఎవరికైనా సరే మీ గురించి చెప్పడం అయితే జరుగుతుంది. మిమ్మల్ని ఒక మ్యారేజ్ మెటీరియల్ లాగా చూస్తున్నారు అన్నట్లుగా అయితే ఇక్కడ కనిపిస్తుంది అనమాట. అయితే వీళ్ళు ఫాస్ట్లో అయితే మాత్రం కొంచెం మీ పట్ల ఇన్మెచ్యూర్గానే బిహేవ్ చేశారు, వాల్యూ ఇవ్వకుండా పోయారు. కానీ దానికి ఇప్పుడు బాధ, చాలా భారంగా ఫీల్ అవుతున్నారు అనమాట. వాళ్ళు చేసిన ఇన్మెచ్యూర్ మెంటాలిటీ ఏదైతే ఉందో దానికి ఇప్పుడు వాళ్ళ లైఫ్లో ఉండే కంట్రోలింగ్ పర్సన్కి అసలు ఎక్కడ పొంతం లేదన్నట్టుగా ఉందన్నమాట ఇక్కడ ఎనర్జీస్. అంటే వీళ్ళేమో హ్యాపీ హ్యాపీగా ఉంటారండి, లగ్జరీగా హ్యాపీ హ్యాపీగా ఉంటూ ఉంటారనమాట. అయితే వాళ్ళ లైఫ్లో ఉండేటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో మీరు కాదండి, వాళ్ళు వాళ్ళని చాలా ఎమోషనల్గా కొంచెం వాళ్ళు కంట్రోల్ చేస్తున్నారు అన్నట్లు కనిపిస్తుంది. ఎందుకంటే వాళ్ళు ఎక్కువగా ప్రాక్టికల్ కనిపిస్తుంది అనమాట. వాళ్ళు ఇవన్నీ ఏం పట్టించుకునే వాళ్ళు కాదు అన్నట్లు కనిపిస్తుంది అనమాట. అందుకే వీళ్ళని ఒక పిల్ల చేష్టాలు ఎట్లా అయితే ఉంటాయో వాళ్ళకి మనం ఎక్కువ వాల్యూ ఇవ్వం కాదు పిల్లలకి, అలాగే వీళ్ళని కూడా వాళ్ళు ట్రీట్ చేస్తున్నారు అన్నట్లు కనిపిస్తుంది అనమాట. అంటే వాల్యూ లేకుండా చేస్తున్నారు అన్నట్లు కనిపిస్తుంది అనమాట. అది వాళ్ళు పెద్దవాళ్ళు అవ్వచ్చు అండి, ఎవరైనా అవ్వచ్చు అనమాట. అంటే వీళ్ళు చెప్పే మాటలు వాళ్ళు సరిగా వినిపించుకోవట్లేదు అన్నట్లు ఇక్కడ కనిపిస్తుంది అనమాట. మీతోటి హ్యాపీగా ఉండాలి, ట్రెడిషనల్ మ్యారేజ్ మిమ్మల్ని చేసుకోవాలి అనుకుంటున్నారండి. పెళ్ళి కాని వాళ్ళైతే మాత్రం ట్రెడిషనల్గా మ్యారేజ్ చేసుకోవాలి అన్నట్లుగా ఆలోచిస్తున్నారు. కొంతమంది అయితే వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళి మీ రిలేషన్ గురించి చెప్పడం, సలహాలు తీసుకోవడం అనేది కూడా జరుగుతుంది అన్నట్లు కనిపిస్తుంది అనమాట. వేరే వాళ్ళని అంటే ఒక పెద్దవాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళని కలవడం, లేదంటే ఎవరినైనా కానీ కలవడం అంటే పూజారులను కలవడము, ఎవరినైనా గురించి అడగడం, వాళ్ళ దగ్గరికి వెళ్ళి మీకు వాళ్ళకి సెట్ అవుతుందా లేదా అని ఇట్లా అడగడం అనమాట. అటువంటిది ఏదో ఎనర్జీస్ అనేవి కనిపిస్తున్నాయి అన్నట్లుగా ఇక్కడ నాకు వస్తున్న ఎనర్జీస్ అండి. ఇదైతే ఇక్కడ మీ పర్సన్ నుంచి వస్తున్న ఎనర్జీస్ అనమాట. చూద్దామండి, మీకు మీ పర్సన్ నుంచి మెసేజెస్ ఏమొస్తున్నాయి అనేది చూద్దాం అనమాట. మెసేజెస్ ఏమొస్తున్నాయి అనేది మీ పర్సన్ నుంచి చెక్ చేద్దామండి.
Please universe and angels, చెప్పేది నేనే అయినా చెప్పించేది మీరే అవ్వాలి universe. Please universe and angels, చెప్పేది నేనే అయినా చెప్పించేది మీరే అవ్వాలి యూనివర్స్. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ వీళ్ళ గురించి ఏం ఆలోచిస్తున్నారు, వాళ్ళకి ఏం మెసేజెస్ ఇవ్వాలి అనుకుంటున్నారు, ప్లీజ్ కనెక్ట్ the energies. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ ఎనర్జీస్ని కనెక్ట్ చేయండి. ప్లీజ్ యూనివర్స్ అండ్ ఏంజల్స్, చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ ఏం ఆలోచిస్తున్నారు చూసే వ్యూవర్స్ గురించి. ప్లీజ్ యూనివర్స్, చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ ఏం ఆలోచిస్తున్నారు, ఏం మెసేజెస్ ఇవ్వాలనుకుంటున్నారు, రీడింగ్కి కనెక్ట్ అయ్యే మెసేజెస్ ఇవ్వండి యూనివర్స్. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది, చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ మనసులో ఏముంది. ఇక నేను కార్డ్స్ పెడతానండి, పెట్టినాక రీడింగ్ అనేది చూద్దాము. కన్ఫెషన్ అని వస్తుంది అనమాట. నెక్స్ట్ వచ్చి టాక్సిసిటీ అని వస్తుంది అనమాట. నేను ఇందాకే చెప్పాను కదండి, మీ రిలేషన్షిప్లో టాక్సిసిటీ అనే పర్సన్స్ ఉన్నారు అనమాట. అంటే చాలా వీళ్ళ నెగిటివిటీ అనమాట. అంటే మిమ్మల్ని వాళ్ళని కలవనీయకుండా దూరం చేసే వాళ్ళు ఉన్నారు అన్నట్లు కనిపిస్తుంది అనమాట. అసూయ పడే వాళ్ళు ఎక్కువ ఉన్నారు అనేది కూడా కనిపిస్తుంది అనమాట మీ రిలేషన్లో. ఇక్కడ వస్తున్న ఎనర్జీస్ అయితే అలానే ఉన్నాయి. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ మనసులో ఏముంది, ఏం మెసేజెస్ ఇక్కడ వస్తుందండి. మిస్ట్రస్ట్ అని వస్తుంది. ఏవో ట్రస్ట్ ఇష్యూస్ కూడా ఉన్నాయన్నమాట మీ మధ్య. అంటే నమ్మకం అనేది తక్కువ అనేది కనిపిస్తుంది అనమాట. మీ ఇద్దరి మధ్య ఏవో నమ్మకాలు తక్కువ ఉన్నాయి అన్నట్లు కనిపిస్తుంది. ట్రావెల్ అనమాట, మీతో కలిసి ట్రావెల్ చేయాలని ఉందండి వాళ్ళకి, ట్రావెల్ చేయాలని అనిపిస్తుంది అనమాట. మీతో లాంగ్ డ్రైవ్కి వెళ్ళాలని అనిపిస్తుంది అనమాట. నెక్స్ట్ అండి క్రాస్ రోడ్స్ అని వస్తుందంట. ఏదో ఒక దాన్ని చూస్ చేసుకోవాలి, దాన్ని జాగ్రత్తగా చూసుకోవాలి అన్నట్లుగా చెప్తున్నారు అనమాట. అంటే మీ పర్సన్ అంటే మీ లైఫ్లో ఏమైనా ఎక్కువ ఆప్షన్స్ ఉంటే కనుక ఏదో ఒక దాన్ని చూస్ చేసుకోండి అని చెప్పి చెప్తున్నారు అనమాట. నెక్స్ట్ క్లారిఫికేషన్ కావాలి అని అడుగుతున్నారండి. ఈ రిలేషన్షిప్కి క్లారిఫికేషన్ కావాలి అన్నట్లుగా అడుగుతున్నారు. ఇక్కడ ఇద్దరి మధ్య క్లారిటీ అనేది లేదండి రిలేషన్షిప్లో, బ్రేక్ అవ్వడానికి కారణం అయి ఉండొచ్చు. క్వశ్చన్ అండి, మీరు క్వశ్చన్ చేస్తున్నట్లున్నారు మీ పర్సన్ని, అటువంటి ఎనర్జీస్ అనేవి ఇక్కడ కనిపిస్తున్నాయి.
నెక్స్ట్ వచ్చి ప్రిసెన్స్ అని వస్తుంది. ఇప్పుడైతే చూద్దామండి. కన్ఫెషన్ అని వస్తుంది. అంటే I feel jealous and anger because I love you deeply అంటున్నారు. మిమ్మల్ని చూస్తే ఈర్ష్య, అసూయ, ద్వేషం కలుగుతుందంట. కానీ నాకు చాలా మిమ్మల్ని అంత డీప్గా ఇష్టపడుతున్నాను అన్నట్లుగా చెప్తున్నారు అనమాట. ఇది మీ పర్సన్ ఎనర్జీస్ అయి ఉండొచ్చండి. అంటే మీరు ఎక్కడ దూరం అయిపోతారో అనే భయం వాళ్ళకు ఉంది కాబట్టి అందువల్ల కూడా వాళ్ళు ఇట్లా ఈర్ష్య, అసూయ, ద్వేషం అనేది కనిపిస్తుంది అనమాట మీ మీద. అంటే ఏం చేయలేక ప్రేమని ఎలాగా ఎక్స్ప్రెస్ చేయాలి, ఎలా ప్రేమను పెంచుకోవాలి అనేది వాళ్ళకి చేత కాలేదు. కానీ ఇట్లాంటి ఎనర్జీస్ అయితే కనిపిస్తుంది. ద్వేషము, అసూయ అనేది కలుగుతుంది. అంటే ఎక్కడ మీరు చేజారిపోతారు అనేది మాత్రం వాళ్ళకి భయం ఉందన్నమాట. అదేవిధంగా ఆ భయంతోనే వాళ్ళు కొంచెం మిమ్మల్ని చూస్తే చిరాకు పడడం, కోపం తెచ్చుకోవడం అటువంటి ఎనర్జీస్ కూడా కనపడుతున్నాయి అండి. ఇదండి ప్రేమతోనే అండి. అంటే అసూయ ఎందుకు వస్తుందంటే మీరు ఎక్కడ మిస్ అయిపోతారు అనే భయంతో అనమాట. నెక్స్ట్ వచ్చి టాక్సిసిటీ. మీ రిలేషన్షిప్లో టాక్సిసిటీ అనే పర్సన్స్ ఎవరో ఉన్నారు అంటే మిమ్మల్ని మీ రిలేషన్షిప్ చూసి అసూయ పడే వాళ్ళు ఉన్నారు అన్నట్లు కనిపిస్తుంది అనమాట. మిస్ట్రస్ట్ అంట, అంటే మీ ఇద్దరి రిలేషన్షిప్లో మిస్ట్రస్ట్ అంటే నమ్మకాలు అనేవి కొంత ఇద్దరికి నమ్మకం తక్కువ ఉండి ఉండొచ్చు అనమాట. నమ్మకం అనేది లోపించింది అన్నట్లు చెప్తున్నారు. అంటే ఒకరిపైన ఒకరి నమ్మకాలు కూడా తక్కువ ఉండి ఉండొచ్చు అనమాట. మీరు వాళ్ళని నమ్మకపోవడమో లేదంటే వాళ్ళు మిమ్మల్ని నమ్మకపోవడమో ఏదో జరిగింది. అటువంటి ఎనర్జీస్ అనేవి కనిపిస్తున్నాయి. ట్రావెల్ అనమాట. మీతో కలిసి లాంగ్ డ్రైవ్ చేయాలనుకుంటున్నారండి, ట్రావెల్ చేయాలని అనుకుంటున్నారనమాట. నెక్స్ట్ వచ్చి క్రాస్ రోడ్స్ అని వస్తుందండి. ఏదో ఒక దాన్ని చూస్ చేసుకోమని చెప్తున్నారనమాట. మీరే చెప్తున్నారేమో ఒకవేళ మీ పర్సన్కి ఇన్ని అంటే మీ ఫ్యామిలీ, ఒకవేళ ఫ్యామిలీని చూజ్ చేసుకోవాలా ఇట్లా కూడా డౌట్స్ ఉంటాయి కదండి. ఒకవేళ వాళ్ళ ఫ్యామిలీ ఒప్పుకోలేదనుకోండి, మీరు అడుగుండొచ్చు, నీకు ఫ్యామిలీ కావాలా నేను కావాలా ఏదో చూజ్ చేసుకో అంటే ఫ్యామిలీని ఎవరు వదులుకోరు కదా. కానీ మీరు అడుగుతారు కదా, అవతల పర్సన్ అవతల ఫ్యామిలీ అనేది ఒప్పుకోనప్పుడు ఏం చేస్తారంటే ఒక డౌట్ అనేది ఉండిద్ది కదా, ఈ రిలేషన్ అనేది అసలు ముందుకెళ్ళిద్దో లేదో అనేది ఆ ఇదితో కూడా మీరు అడుగుండొచ్చు అనమాట. అంటే మీరు నన్ను చూస్ చేసుకోవాలి, చూస్ చేసుకుంటే ఒకవేళ నేను మీ రిలేషన్లోకి యాక్సెప్ట్ చేస్తే నన్ను మీరు జాగ్రత్తగా చూసుకోవాలి నన్ను అనే విధంగా మీకు నమ్మకం అనేది తక్కువ ఉందన్నమాట. ఇక్కడ నమ్మకం తక్కువ ఏర్పడుతుంది. ఏదో దాన్ని మాత్రం కరెక్ట్గా చూస్ చేసుకోమని చెప్తున్నారు అనమాట. అంటే దీని అర్థం ఏంటంటే అండి, ఒకవేళ రెండు చాయిస్లు ఉంటే ఏదో ఒక చాయిస్ని చూస్ చేసుకోవాలన్నట్లుగా మీరు చెప్తున్నారనమాట మీ పర్సన్కి. అది ఏదైనా సిచ్యువేషన్ అయ్యి ఉండొచ్చు, ఏదైనా కావచ్చు అనమాట. అది ఎమోషన్స్ వైజ్గా అయ్యి ఉండొచ్చు, ఏదైనా సిచ్యువేషన్ అయినా అది ఏదైనా కావచ్చు. దానిలో ఒకదాన్ని మాత్రం చూస్ చేసుకోమని మీరు చెప్తున్నారు.
మీ పర్సన్కి క్లారిఫికేషన్ కావాలని అడుగుతున్నారు అనమాట. అంటే మీకు క్లారిఫికేషన్ కావాలి ఈ రిలేషన్షిప్ గురించి, మీ పర్సన్కి కూడా క్లారిఫికేషన్ కావాలి అన్నట్లు ఇక్కడ ఎనర్జీస్ అనేవి చూపిస్తున్నాయి. క్వశ్చన్ చేస్తున్నారు అనమాట. ఎందుకు మీ పర్సన్ని మీరు క్వశ్చన్ చేస్తున్నారు అనమాట. ఎందుకు నేను అంతగా ప్రేమిస్తే నేను ఎందుకు నా హార్ట్ని బ్రేక్ చేసావని అడుగుతున్నారు అనమాట. అంటే మీరే క్వశ్చన్ చేస్తున్నారు అన్నట్లు కనిపిస్తుంది ఇక్కడ. ఇటువంటి ఎనర్జీస్ అనేవి వస్తున్నాయి అండి. ఇక్కడ కరెంట్ ఫీలింగ్స్ అంటే అందరి ఎనర్జీస్ వస్తాయి, మీ పర్సన్ ఎనర్జీస్ వస్తాయి, మీ కూడా వస్తాయి అనమాట. ఇక్కడ మీ పర్సన్ ఉన్నాయి, మీ ఉన్నాయి అనమాట. ప్రిసెన్స్ అంటే అండి, no matter how much we fight you stay on my mind. అంటే 24 గంటలు మీరే వాళ్ళ మైండ్లో ఉంటారు, 24/7 అన్నట్లు ఇక్కడ చెప్తున్నారు. ఆలోచనలు అయితే మీరే ఎక్కువ ఉంటారు అన్నట్టు చెప్తున్నారండి. 24 గంటలు మీరే ఉంటారంట వాళ్ళ మైండ్లో. అటువంటి ఎనర్జీస్ అయితే కనిపిస్తున్నాయి. Your friends అంటే మీ రిలేషన్ చూసంటే అండి, ఈర్ష్య పడే ఫ్రెండ్స్ కూడా ఉన్నారంట మీ రిలేషన్లో. అటువంటి ఏయో ఉన్నాయి చూసుకోండి అన్నట్టుగా చెప్తున్నారు అనమాట. స్పైయింగ్ ఎనర్జీ కనిపిస్తుందండి. అంటే మిమ్మల్ని అబ్జర్వ్ చేస్తున్నారు అన్నట్టు కనిపిస్తుంది అనమాట. మీ పర్సన్ మిమ్మల్ని అబ్జర్వ్ చేయొచ్చు, మీరు కూడా మీ పర్సన్ అబ్జర్వ్ చేయొచ్చు కదా. వాళ్ళ ఫొటోస్ చూడడం, డిపిని చూడడం, ఇటువంటి ఎనర్జీస్ అనేవి కనిపిస్తున్నాయి. మీ పర్సన్ మిమ్మల్ని స్పై చేస్తున్నారు, మీరు కూడా మీ పర్సన్ని స్పై చేస్తూ ఉండొచ్చు అనమాట. అటువంటి ఎనర్జీస్ అనేవి కనిపిస్తున్నాయండి. ఇదండి ఈ రీడింగు. ఈ రీడింగ్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.